హాయ్ అండి, మీరు చూస్తున్నారు PB FASHIONS. ఈరోజు వీడియోలో ఫుల్ డ్రెస్ సెట్ ఐటమ్ చూపిస్తున్నానండి. వీటిలో కలర్స్ అయితే మాత్రం ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్లో ఉంది. మనకి ఇదంతా కూడా రియాన్ మెటీరియల్ అండి. టాపు, ప్యాంటు ఇంకా చున్నీ కూడా వస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కొంచెం ఫ్లవర్ డిజైన్ టైప్లోనే వస్తుంది. నెక్ దగ్గర మాత్రం మనకి ఇలా ఫుల్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇంకా సైడ్ కట్స్ టైప్లో వస్తుంది అనమాట. దీనికి ప్యాంటు చున్నీ అయితే మాత్రం ఈ టాప్కి ఇలా వస్తుందండి. సెట్ అయితే మాత్రం మనకి ఇక్కడ చూస్తున్నారు కదా catalogue లో ఇలా వస్తుందండి. వీటిల్లో ఏమేం కలర్స్ ఉన్నాయి అనేది కూడా నేను మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తాను. ఇది ఒక కలర్ అండి, white and green colour combination అండి. ఇది ఒక కలర్ అండి, క్రీమ్ అండ్ నేరేడు పండు అనమాట. ఇదైతే కొంచెం రేర్ కలర్ అండి, ఉల్లిపొట్టు కలర్ అనమాట. White and blue colour combination అండి. ఎమురాళ్ళ పచ్చండి ఈ కలర్ అయితే మాత్రం. ఇదైతే సిమెంట్ కలరు, ఇదైతే మెరూన్ రెడ్ అండి. నా ఫుల్ డ్రెస్ సెట్స్ని ఈరోజు వీడియోలో నేను మీకు ఎయిట్ కలర్స్ చూపించానండి. నేను చూపించిన ఈ ఫుల్ డ్రెస్ సెట్ ఐటమ్ కానీ మీకు ఏమైనా నచ్చి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద మా మొబైల్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతూ ఉందండి. కాల్ చేసి ఆర్డర్ చేస్తే మేము కూడా కొరియర్ ఇస్తాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి డిజైనర్ టాప్స్ కానీ డ్రెస్సెస్ కానీ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.